నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎగ్తో టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. సింపుల్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా ఎగ్స్. మరి ఒకసారి ఈ విధంగా కూడా ప్రిపేర్ చేసుకోండి. మీ ఇంట్లో మీ వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. చాలా కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ టమాటా వచ్చి నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి కట్ చేసి ముక్కలు పక్కన పెట్టేసుకున్నానండి. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అది కొంచెం వేడైనాక ఒక 4-5 పావులు ఆయిల్ వేసేసుకున్నాము. చూడండి, ఇక్కడ ఒక 4-5 పావులు ఆయిల్ వేసాను. ఎందుకంటే కొంచెం ఉల్లిపాయ ఎక్కువ, టమాటా ఎక్కువ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఈ విధంగా వేసుకోండి. ఒక స్పూన్ మందం పోపు గింజలు వేసాను. అన్నీ కలిపిన జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. 2 తీసుకున్నానండి కొంచెం పెద్ద పెద్ద ఉల్లిపాయలు. మరి ఒక 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా ఉడికించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకొని కలుపుకుందాము. మరి ఉల్లిపాయ త్వరగా వేగిపోవాలి అంటే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు ఇంకొంచెం త్వరగా మగ్గిపోతాయండి. తగినంత సాల్ట్ వేసుకోండి. మరి ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, తర్వాత చాలకపోతే మళ్ళీ చూసైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. చాలా టేస్టీగా వచ్చిందండి ఈ కర్రీ అయితే. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఏదైనా మీరు చేసుకునే పదార్థాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా మనం వాడేది పసుపు అయినా ధనియాల పొడి అయినా ఏదైనా కారం అయినా సరే. మరి ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు చిటికడంతా మెంతిపొడి. ఈ మెంతిపొడి ప్రతి ఒక్క కర్రీలో వేసి వండుకోవడానికి ట్రై చేయండి. ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసాను. అలా వేసుకున్న తర్వాత కలుపుకుందాము. మనకి మెంతిపొడి ఆరోగ్యానికి చాలా మంచిదన్న సంగతి అందరికీ తెలిసిన విషయం. ఈ విషయాన్ని గమనించండి. చాలా మంచిది, షుగర్ ఉన్న వారికి మరీ ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. ఇవి వేసుకున్న తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. కొంచెం కొంచెం కొంచెంగా మసాలాలు వేసాను, మరి చూసి వేసుకోండి మీరు కూడా. ఇప్పుడు మనం కట్ చేసుకొని ఉంచుకున్న టమాటా కూడా వేసాను. మనకి ఉల్లిపాయ మొత్తం కూడా ఫ్రై అయిపోయింది కదా. ఈ టమాటా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనైనా పెట్టుకొని ఉడికించుకోవచ్చు, హై ఫ్లేమ్లోనైనా పెట్టి ఉడికించుకోవచ్చు అండి. ఇది త్వరగా కుక్ అవ్వాలంటే ఉడికిపోతుంది. మనం సాల్ట్ వేసాం కదా, ఉడికిపోతుంది తొందరగానే. మరి ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అయితే మంచిగా మెత్తగా ఉడికిపోతాయండి, ఉప్పు ముందు వేసాం కాబట్టి.
ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మా టేస్ట్కి తగినట్లు నేను కారం వేసుకుంటున్నాను. మీరు ఎంత తినగలరో అంత చూసి కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. దీనికైతే సరిపడా ఒక హాఫ్ కేజీ టమాటాకి ఒక స్పూన్ కారం వేసాను. కొంచెం కారం ఎక్కువే ఉంటుందండి మా ఇంట్లో కారం, అందుకని కొంచెం తగ్గించి వేసుకున్నాను నేను. టమాటాకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే తీయ తీయగా ఉంటుంది కారం సరిపోకపోతే. ఈ విషయాన్ని గమనించండి ప్రతి ఒక్కరు కూడా. చూడండి, మనకు అలాగా ఆయిల్ పైకి రిలీజ్ అవుతుంది కదా, కర్రీ కూడా రెడీ అయిపోతుందని అర్థం అండి. మరి ఈ విధంగా ఉడికించేసుకుందాము. అయితే దీంట్లో కొన్ని వాటర్ కూడా వేసుకొని ఉడికించుకుంటే ఇంకా బాగుంటుంది. ఏ కర్రీలోనైనా ఇలాగ చేసే వాటిల్లోనూ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మన కర్రీ బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్నాను గుడ్లు అయితే. ఆ 5 గుడ్లను తీసుకొని ఇలా ఉడికించుకొని ఘాట్లు పెట్టాను. ఘాట్లు పెట్టేసి ఇందులో వేసేసాను. మీరు ఈ గుడ్లను ఫ్రై చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగానైనా వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి గుడ్ల విషయంలోనైతే. మరి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక టీ గ్లాసు మందం వాటర్ వేసాను. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేలా మనము ఉడికించేసుకుందాము. అలా ఉడికించేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి చూడండి, ఇట్లా ఉడుకుతుంది కదా మనకి. ఇప్పుడు కొంచెం కస్తూరి మెంతి వేసాను. మెంతిపొడి వేయని వారైతే నార్మల్గా వేసుకోండి కస్తూరి మెంతి. మెంతిపొడి వేసిన వారైతే కొంచెం తగ్గించి వేసుకోండి. కస్తూరి మెంతి వేసుకుంటే బాగుంటుంది, కొంచెం తగ్గించి వేసుకోండి. ఈ విషయాన్ని గమనించండి. ఇలాగ ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు, లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు. దగ్గరుండి కలుపుకోవాలి, ఎందుకంటే మాడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది అడుగు పడుతుంది. అందుకని దగ్గరుండి అలాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఉడికించుకోవాలన్నమాట. కర్రీ అయితే చాలా రుచిగా వచ్చింది. చపాతీ, రోటీ, పుల్కా, ఈవెన్ దోశలో కూడా తినొచ్చండి. అన్నంలోకి చాలా బాగుంటుంది. అంత కమ్మగా కుదిరిందనమాట ఈ కర్రీ అయితే. మరి కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ ఈ విధంగా కలిపేసుకుందాం. చూడండి, మనం వేసిన వాటర్ కూడా దగ్గరికి వచ్చేసింది. కర్రీ అయితే కమ్మగా ఉంది. టమాటాతో ఎగ్ కర్రీ అయితే కమ్మ కమ్మగా వచ్చింది. నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే, అంత కమ్మగా వచ్చింది. అలా కలిపేసుకుందాము. మరి మనకి రెడీ అయిపోయిందండి కర్రీ అయితే. ఎంతో గుమగుమలాడే ఎగ్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మరి ప్రతి ఒక్కరు కూడా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. వీడియో తప్పకుండా ఓపెన్ చేయండి, కనిపిస్తే మాత్రం. చాలా బాగా వచ్చింది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. Thank you. Bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు, నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.